లోకల్ కేటీఆర్ మీద విచారణకు గవర్నర్ గారు అనుమతి ఇవ్వడం అనేది రాజ్యాంగబద్ధం ఎందుకంటే ప్రజల సొమ్ముకు కస్టోడియన్ గా ఉండాల్సిన గవర్నర్ వ్యవస్థ గాని రాజ్యాంగం కానీ చట్టాలు గాని ప్రభుత్వం కానీ అదే నిర్ణయాలు తీసుకుంటాయి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నది అంటే తప్పు చేస్తాం కానీ మా మీద చర్యలు ఇది రాజకీయ కక్ష సాధింప ఉద్దేశం ఇది ఎక్కడైనా సరే ఏ ప్రభుత్వమైనా పారదర్శకంగా ఉండాలి ఎలక్షన్ జరుగుతున్న క్రమంలో ఏ విధంగా ప్రజల ఆస్తిని ఇతర దేశాలకు తరలించో చెప్పాల్సిన అవసరం ఉంది తనకు లేని అధికారాన్ని చేతిలోకి తీసుకొని ఈ ఫార్ములా కేసు రేసిన విషయంలో కేటీఆర్ చేసింది ముమ్మాటికి తప్పని భావించింది ప్రభుత్వం కాబట్టి కేసు పెట్టింది చట్టబద్దంగా న్యాయబద్ధంగా ఈరోజు చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతున్న క్రమంలో గవర్నర్ గారు ఇచ్చిన ఈ అనుమతి అనేది ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినట్టుగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు న్యాయబద్ధమైన అన్నట్టుగా మనకు అర్థమవుతున్న పరిస్థితి కాబట్టి ఇప్పటికైనా విచారణకు సహకరించి ఏ విధంగా ఎందుకు అలాంటి తప్పు చేయాల్సి వచ్చిందో విచారణ సంస్థల ముందు ఏసీబీ ముందు కానీ కోర్టుల ముందు కానీ చెప్తే మంచిది అన్ని రకాల ఇప్పుడు అవకాశాలను తీసుకున్నాం ఈ కేసు ఫాల్స్ కేసు కాబట్టి కొట్టేయండి అని లేకపోతే దురుద్దేశంతో చేస్తున్నట్ని కొట్టేయమని అంటే అసలు అరెస్ట్ చేయకూడదు అని చెప్పేసి కోర్టుకు పోయినా సరే కోర్టు మీకున్న అవకాశాలు ఇచ్చింది ఇప్పుడు ప్రభుత్వం ముందున్న ఏకైక లక్ష్యం ప్రజాధనాన్ని కాపాడడం ఇలా కాబట్టి ప్రజల సొమ్ముకు కాపలాదారుగా ప్రభుత్వం ఉండాల్సిన బాధ్యత ఉంది ఆ విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పు చేసింది ఆ రోజు మంత్రిగా ఉన్న కేటీఆర్ చేసిన తప్పు అది కాదు అని నిరూపించుకుంటే వాళ్ళకి ఏ సమస్య ఉంది కానీ తప్పు చేసి మా మీద ఎలక్షన్ల ముందు ఇట్లా చేస్తుంది ఎలక్షన్ల తర్వాత ఎట్లా చేస్తుంది అంటే ఎలక్షన్లు ఎప్పుడు ఉంటాయి దీని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి ఇంకా భవిష్యత్తులో ఏవైనా ఎలక్షన్స్ వచ్చినా రావచ్చు కాబట్టి ఇది బేస్ చేసుకొని పసలేని వాదనతో తప్పించుకోవడం అనేది బీఆర్ఎస్ వల్ల కాదు కేటీఆర్ వల్ల కాదు అనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది